మేము home tour చూపించబోతున్నాం. Come, let's go.
బాబోయ్, ఈ నసగడ అప్పుడే వచ్చాడేంటి?
ఇదే మా హోమ్ టూర్. ఇది మా అక్క చేసిన పెయింటింగ్. చాలా చేసింది, చూపిస్తాను రాండి. ఇదిగోండి, ఇది మా అక్క చేసింది, నేనేం చేయలేదు. ఇది ఆ అక్క పిచ్చి గీతలు.
చదవడాలు పాస్ అవడాలు మన వల్ల ఈ పని కాదురా.
ఇది మా అక్క చేసింది, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది మా అక్క చేసిన ఫ్లవర్స్ పెయింట్. ఇది మా అక్క చేసిన పిచ్చి గీతలు.
సార్, పాప సూపర్ సార్.
ఇది మా అక్క చేసిన బాగుంది కదా. ఇంతేనండి, ఇంకా ఉన్నాయి చూపిస్తాను రండి. ఇదో ఈ మా అక్క చేసింది, ఇది మా అక్క, బాగుంది కదా. ఇదో మా అక్క చేసింది ఫ్రెండ్స్. ఇది కూడా మా అక్క.
You should remember humanity and further is nothing, Mr.
ఇప్పుడు నా home tour చూపించాను friends.
Ramesh. The story is written by Patton Oswalt.
ఇప్పుడు చెప్పు.
The story is mass well, okay?
రండి, ఇదే నా home tour.
ఉండరా.
టూర్ చేయబోతున్నా. మేము చాలా వీడియోస్ తీసాం, రండి చూపిస్తాను. Let's go.
Let's go.
ఇదే మా అక్క రూమ్.
సుజీ, ఇది ఎవరు కట్టారా?
ఇది మా అక్క కట్టించింది, నాది కూడా మా అక్కే.
అవునా, చాలా
అక్క కొంచెం పక్క జరుగుతావే, ప్రపంచం కనిపిస్తలే.
ఇది అక్క home tour.
బాగుందిరా. ఇది ఎవరు home tour రా?
నేను ఇది చూపిస్తాను రండి.
రెడీ. ఇదేందిరా సుజీ?
ఇది నాది. ఇది మా
ఇది ఎన్ని స్క్వేర్ ఫీట్స్ ఉందిరా సుజీ?
20.
20 ఉందండి. చాలా బాగుంది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
తడిక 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 తడిక. నువ్వు తెరిచిన వెదికి చిలక.